Hi guys, welcome to our channel. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ ఏంటంటే బీపీని తగ్గించుకునే పదార్థాలు ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఫస్ట్ ఉప్పు తక్కువగా తీసుకోవాలి. ఉప్పుని ఎంత తగ్గించుకుంటే అంత మంచిది. సో సాల్ట్ అనేది ఎక్కువ వాడకూడదట. అలాగే మద్యం అలవాటు ఉన్నవారు తక్షణమే మానుకోవాలి. ఆల్కహాల్ తీసుకుంటారు కదా చాలామంది బాయ్స్, ఆల్కహాల్ తాగుతూ ఉంటారు కదా, సో అవి తగ్గించుకోవాలి. నెక్స్ట్ ఆహారంలో పచ్చళ్ళు, కెచప్, ఎలాంటి సాస్ను చేర్చవద్దు. సో పికిల్స్ అసలుకే తినకూడదు. మ్యాంగో అని చాలామంది బాగా తింటూ ఉంటారు, సో అవి తినకూడదు. అలాగే ప్రాసెస్ చేసిన చీజ్, వెన్నను దూరం పెట్టాలి. ఆలు చిప్స్, సాలిడ్ నట్స్ తినడం మానుకోండి. సో ఆలు చిప్స్ అంటే చాలా ఇష్టం అందరికీ, నాకు కూడా ఇష్టం, నేను ఒక తింటూ ఉంటాను. సో నాకైతే చాలా ఫేవరెట్. ఆలు చిప్స్ తినడం మానుకోవాలట. అలాగే రకరకాల ఆలు చిప్స్ తింటూ ఉంటారు అందరూ. పాప్కార్న్ కూడా తినవద్దు. సో థియేటర్లకు వెళ్తే పాప్కార్న్ని తినడం చాలామంది ఇష్టపడతారు. పాప్కార్న్ లేనిదే మూవీ చూడరు. సో అలాగే పాప్కార్న్ కూడా తినవద్దట. సో ఇవన్నీ పాటిస్తే బీపీ కంట్రోల్లో ఉంటుందట. ఇప్పుడు చాలామందికి బీపీ వస్తుంది కదా, సో దానివల్ల బీపీని తగ్గించుకోండి. Please subscribe my YouTube channel.